ప్రొడక్షన్ కాస్ట్ తగ్గాలి. ప్రొడక్షన్ కాస్ట్ తగ్గాలంటే ఏం చేయాలి? వాళ్ళ దగ్గర రెండు పద్ధతులు. ఒకటి కార్మికులను తగ్గించాలా, కార్మికుల వేతనాలను తగ్గించాలా. మరి వాడు కార్మికులు తగ్గించాలా, కార్మికుల వేతనాలు తగ్గిస్తే కార్మికులు తిరగబడితే ఏంటి? అందుకని ఈ రోజు సమాజంలో నిరుద్యోగం ఒక పెనుభూతంలాగా ఉంది. ఒక ఉద్యోగం పోతే ఇరవై మంది ముప్పై మంది ఎదురు ఉరికొస్తున్నారు. ఒక ఒక ఉద్యోగం ఒక అతన్ని ఆ ఒక కాంట్రాక్ట్ వచ్చిందంటే నన్ను పెట్టుకో నన్ను పెట్టుకో అని వందల మంది వస్తున్నారు. అంటే చదువుకున్నటువంటి నిరుద్యోగులు, ట్రైనీలు, ఐటీఐలు, పాలిటెక్నిక్లు చదువుకొని నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది. అంతేకాదు, ఇవాళ మన దగ్గర ఇంకొకటి కూడా వలస కార్మికులు పెద్ద సంఖ్యలో పెరిగారు. పరిశ్రమల్లో, రైస్ మిల్లుల్లో, కన్స్ట్రక్షన్ సెక్టార్ లో ఎక్కడ చూసినా వలస కార్మికులు వచ్చారు. ఇవన్నీ కూడా ఈ రోజు ప్రభుత్వాలకి, యాజమాన్యాలకి ఒక రకంగా బలి పశువులుగా మనం మారుతున్నాం. అంటే కార్మికులు చాలా చౌకగా దొరుకుతున్నారు. అందుకని వీళ్ళని నియమించుకొని వీళ్ళని ఎప్పుడంటే అప్పుడు తీసేయడానికి వీలుగా చట్టాలు మారుస్తున్నారు. అందుకని ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని ఇవాళ మొత్తం నాలుగు కోడులుగా మార్చారు. ఇందులో ఏం చెబుతున్నారు? ఉద్యోగ భద్రత ఉండదు, పనిదినము ఎనిమిది గంటలు అనేది గ్యారంటీ ఉండదు. మరి చట్టాలు ఏం చెబుతున్నాయి? కాంట్రాక్ట్ లేబర్ చట్టం ఏం చెబుతుంది? ఎక్కడైనా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా? సమాన పనికి సమాన వేతనం అంటే ఏంటి? ఈ రోజు మన మున్సిపాలిటీలో, కార్పొరేషన్ లో పనిచేసే ఒక స్వీపర్ ఎవరైతే ఉన్నారో, అలాగే పర్మనెంట్ స్వీపర్ అటెండర్ ఎవరైతే ఉన్నారో ఇద్దరికి ఒకటే రకం వేతనం ఉండాలా? మరి ఇద్దరికి ఒకటే రకం వేతనం ఉండాలంటే ఏం చేయాలి? అలాగే ప్రభుత్వ శాఖలో పనిచేసే ఒక గవర్నర్ పర్మనెంట్ డ్రైవర్ ఉన్న వేతనం మన కాంట్రాక్ట్ డ్రైవర్ కు ఉండాలా? అంటే డ్రైవర్ జీతం డెబ్బై ఏళ్ళు ఉంది, మరి కాంట్రాక్ట్ కార్మికుల జీతం కూడా మరి డెబ్బై ఏళ్ళు ఇవ్వాలా? ఇప్పుడు ఇస్తున్నారా? ఎక్కడ ఇవ్వటంలే. మనం అందుకనే కనీసం అడుగుతున్నాం, ఏ పని చేసినా కూడా ముందు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వండి. ఒక అసంఘటిత రంగంలో పనిచేసే, ఒక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ పరిశ్రమల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకి ఇది ఇవ్వటం లేదు. ఈ మధ్య కాలంలో ఇంకోటి కూడా చూస్తున్నాం, రకరకాల పేర్లు. ఇందా భాస్కర్ గారు చెప్పారు, ఈ నోరు కూడా తిరగ మనకి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంట. ఏంటి ఫిక్స్డ్ టర్మ్ అంటే? నీకు ఈ రోజు ఉద్యోగంలో పెడతారు, నీకు మూడేళ్లు నీ ఉద్యోగం ఉంటది, రెండేళ్లు నీ ఉద్యోగం ఉంటది, ఈ రెండేళ్లు నువ్వు పని చేయాలంటారు. మరి మూడో సంవత్సరం ఏం చేయాలంటే మూడో సంవత్సరం ఏం చేయాలంటే ఆ యజమాని దగ్గర బానిసలాగా పనిచేస్తే నాలుగో సంవత్సరం ఉంచుతాడు మూడేళ్ళు అయ్యాక. ఒకవేళ పది నా వేతనం పెంచు, నాకు పది గంటలు పన్నెండు గంటలు లేపిస్తున్నావు, ఎనిమిది ఓటీ ఇవ్వమనంటే మూడో సంవత్సరం ఉద్యోగం కట్ అయిపోద్ది, ఆయన ఉద్యోగం ఊడిపోద్ది. అంటే ఈరోజు తుమ్మితే పోయి ఊడిపోయే ముక్కుల్లాగా ఎక్కడ ఈ ఉద్యోగాలు పరిశ్రమల్లోనే కాదు, చివరికి బీజేపీ ప్రభుత్వం మన దేశ సరిహద్దులను కాపాడేటువంటి రక్షణ రంగంలో కూడా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు పనిచేపిస్తుందంటే ఈ ప్రభుత్వానికి ఎక్కడుంది దేశభక్తి?
మా గురించి మాట్లాడరా గ్రామ పంచాయతీ ఏడా? అట్లానా? నన్ను తీయవా ఈడ?
ఇది నకిలీ దేశభక్తి, ఇది దేశద్రోహం తప్ప ఇంకొకటి కాదని మన సిఐటి చెప్పడం కోసమే ఈ దేశవ్యాప్త పోరాటానికి మనం నడుము బిగించాం.
నన్ను.
అందుకని ఇవాళ మన డిమాండ్ ఏంటి? మన డిమాండ్లు ప్రతి కార్మికుడు కూడా ఏదైతే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, అలాగనే ఇండియన్ లేబర్ కాంగ్రెస్ తీర్మానం ప్రకారం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలి.
అంతేకాదు, కాంట్రాక్టర్లు మారినా, కాంట్రాక్టర్లు ఎక్కడ టెండర్లు వేసుకొని మారినా కార్మికుల్ని మార్చడానికి వీల్లేదు. అదే కార్మికుల్ని వాళ్ళ వయసు ఉన్నంత వరకే, వాళ్ళ ఓపిక ఉన్నంత వరకే, వాళ్ళ శక్తి ఉన్నంత వరకే వాళ్ళని కొనసాగించాలా? ఇది సిఐటి యొక్క డిమాండ్. అంతే, కార్మికుడు అంటే ఒక పశువు కాదు, కార్మికుడు అంటే ఒక జంతువు కాదు, కార్మికుడు అంటే మనుషుల కుటుంబం, మనుషులున్న కుటుంబం. అందుకనే కార్మికుడికి కనీస వేతనం, ఉద్యోగ భద్రత అనేది అన్ని రకాల చట్టబద్ధ సౌకర్యాలు కల్పించాలని ఈ రోజు సిఐటి డిమాండ్ చేస్తుంది. అందుకనే వేజ్ సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ, అందుకనే పనులు అందరినీ కూడా రెగ్యులరైజ్ కూడా చేయాలి. వీళ్ళు మాత్రం మూడేళ్లు పరిపాలన చేస్తారు, మూడు దఫాలు చేస్తారు. ఇప్పుడు మోడీ గారు మూడోసారి వచ్చారు. ఇప్పుడు కేసీఆర్ గారు పదేళ్లు పరిపాలన చేశారు. రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు, నేను మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా నన్నే గెలిపించాలంటున్నారు. కానీ మరి గెలిపించాలనుకుంటే నువ్వు పరిశ్రమల మంత్రిని పెట్టావు రాష్ట్రంలో, ఓకే మంచిదే పరిశ్రమల మంత్రి. అలాగే IT మంత్రిని పెట్టావు, IT మంత్రిని పెట్టావు బాగానే ఉంది. రెవెన్యూ మంత్రిని పెట్టావు బాగానే ఉంది. ఫైనాన్స్ మినిస్టర్ని పెట్టావు బాగానే ఉంది. తెలంగాణ జనాభా ఎంత ఓ ముఖ్యమంత్రి గారు? తెలంగాణ జనాభా నాలుగు కోట్లు. ఈ నాలుగు కోట్లలో కార్మికుల సంఖ్య ఎంత? కార్మికులు కోటి ఇరవై లక్షలు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు కార్మికులు, ఇద్దరు మనుషులు ఉన్నారనుకుంటే మూడు రెండున్నర కోట్ల మంది కార్మిక కుటుంబాలు ఉన్నాయి. నీ గుడ్డి ప్రభుత్వం అవపట్టలేదా? ఎందుకు ఈ శాఖ, ఈ లేబర్ డిపార్ట్మెంట్ ఎందుకు? ఇక్కడ మినిస్టర్ ఉండొద్దా? ఇక్కడ లేబర్ కమిషన్ ఉండొద్దా? ఈ మినిస్టర్లు ఉండకుండా, క్యాబినెట్ మినిస్టర్లు లేకుండా ఈ లేబర్ కమిషన్లు ఎక్కడ ఉంటున్నారు? ఈడ కాళ్ళకి కట్టిడేశారు, ఈడ కాళ్ళకి బంధాలేశారు, ఎక్కడ చెక్ చేయరంట. ప్రమాదం జరిగితే పోరు, ఫ్యాక్టరీస్ యాక్ట్ అమలు జరపరు. అలాగనే ఎక్కడైనా తక్కువ జీతం ఇస్తే పోరు, ఫ్యాక్టరీలు ఇన్స్పెక్ట్ చేయరు, పని ప్రదేశాలు ఇన్స్పెక్ట్ చేయరు. వలస కార్మికుల్ని బానిసల్లాగా, బాలేరులాగా ఒక్కొక్క కార్ఖానాలో బందీఖానాలాగా చేసి పనిచేసి చచ్చిపోతున్నా వీళ్ళెల్లరూ ఎక్కడైనా ప్రమాదాలు జరిగి బాయిలర్లు పేలిపోయి ఎనిమిది మంది పది మంది చనిపోయినా వీళ్ళ కళ్ళు తెరవరు. ఏమిటి పరిపాలన? అందుకనే సిఐటియుగా చెబుతున్నాం, కార్మికుడు అంటే కళ్ళు మూసుకొని ఉండేవాడు కాదు, కార్మికుడు అంటే పిడికిళ్ళు బిగించేవాడు కార్మికుడు. అందుకనే ఖబర్దార్ మేము చెబుతున్నాం, మేము ఎవరి మోచేతి నీళ్లు తాగటం లేదు, ఎవరిని వట్టిగా వేతనాలు అడగటం లేదు, ఎవరిని మేము సామాజిక భద్రత అడగటం లేదు. మేము చాకరీ చేస్తున్నాం, కొట్టి చాకరీ చేస్తున్నాం. మాకు కనీస వేతనం ఇవ్వాలి, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలి. అందుకనే సిఐటి అఖిల భారత కమిటీ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు దాకా మనం అనేక పని ప్రదేశాల్లో కార్మికుల సమస్యలను స్టడీ చేశాం. అనేక కార్మికుల సమస్యల్ని మనం పెద్ద ఎత్తున పరిశీలన చేశాం. రాబోయే కాలంలో ఇప్పటి వరకు పర్మనెంట్ కార్మికులకి వేతన ఒప్పందాలు జరుగుతున్నాయి. మన ఫ్యాక్టరీలో ట్వెల్వ్ త్రీ వేతన ఒప్పందాలు జరుగుతున్నాయి. సింగరేణిలో పర్మనెంట్ కార్మికులకు వేతన ఒప్పందం ఉంది. అనేక చోట్ల వేతన ఒప్పందాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కార్మికులు, పర్మనెంట్ కార్మికులు తగ్గిపోయాక వాళ్ళ శక్తి తగ్గిపోతుంది. ఎక్కడైనా ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో వెయ్యి మంది కార్మికులు ఉంటే వంద మంది కార్మికులు కూడా పర్మనెంట్ కార్మికులు లేరు. తొమ్మిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. యజమాని ఎట్లా లొంగ చేస్తారు? యజమానికి ఎట్లా ముక్కుకు తాడేస్తారు? అందుకనే పర్మనెంట్ కార్మికులు కూడా సిఐటి చెప్పింది, మీరు పనిచేసే ప్రతి పని స్థలంలో, ప్రతి ఫ్యాక్టరీలో కూడా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా యూనియన్లు పెట్టండి. మనకు సిఐటికి పర్మనెంట్ కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికుడు రెండు కళ్ళు.
రెండు కళ్ళు ఉంటేనే మనం బాగా పనిచేస్తాం, బాగా చూడగలుగుతాం. అందుకని ఒక ఫ్యాక్టరీలో, ఒక సంస్థలో, ఒక సర్వీస్ సెక్టర్ లో, ఒక మున్సిపాలిటీలో, ఒక హాస్పిటల్లో ఎక్కడైనా పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అన్నదమ్ముల్లాగా యాజమాన్యాల మీద పోరాడాలి, ప్రభుత్వాల మీద పోరాడాలి. మనకి డైరెక్ట్ గా మనకి ఎప్పుడు యజమాని అవపడుతుంటాడు, మనకి సూపర్వైజర్లు అవపడుతుంటారు, మనకి అక్కడ ఉన్నటువంటి మేనేజర్లు అవపడుతుంటారు. మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీదనే మన హక్కుల కోసం అడుగుతుంటాం. కానీ అది నిజం కాదు, అది సగమే. కానీ అసలు నిజమేంటి? అసలు యజమానులు ఎవరు? అసలు యజమానులు అంటే రాష్ట్ర ప్రభుత్వం. అసలు యజమాని, పెద్ద యజమాని ఎవరు? కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. ఏళ్ళను చూసుకొని, ఏళ్ళ అన్నం చూసుకొని యాజమాన్యాలు విచ్చలవిడిగా కార్మిక వర్గానికి ద్రోహం చేస్తున్నాయి. అందుకనే సిఐటి చెబుతుంది, మన సమస్యల్ని చూడటమే కాదు, మనకి కడుపు నొప్పి వస్తుందంటే మనం టాబ్లెట్ వేసుకుంటాం, కానీ దాంతో కడుపు నొప్పి పోదు. కానీ ఈ రోజు కార్మికుడికి వేతనం లేదంటే, కార్మికుడికి ఎనిమిది గంటల పని అమలు జరపడం లేదంటే, కార్మికుడికి పిఎఫ్ అమలు జరపడం లేదంటే, కార్మికుడికి వారాంతపు సెలవు అమలు జరపడం లేదంటే, దీనికి కారణం ఏంటంటే దీని వెనకాల ఉన్న విధానాలు, ఈ సమస్యల వెనకాల ఉన్న విధానాలు. ఈ విధానాలు ఎక్కడ రూపొందించబడుతున్నాయి? ఈ విధానాలు అసెంబ్లీలో రూపొందించబడుతున్నాయి, ఈ విధానాలు పార్లమెంట్ లో రూపొందించబడుతున్నాయి. మరి అసెంబ్లీలో ఎవరుంటున్నారు? ఎమ్మెల్యేలు ఉంటున్నారు. పార్లమెంట్ లో ఎవరుంటున్నారు? ఎంపీలు ఉంటున్నారు. ఈ ఎంపీలు ఎలా? వీళ్ళకి ఆస్తులు మాత్రం ఒక్కొక్కడికి ఎన్నికల అఫిడవిట్ లో ఆరు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు ఉంటే ఒక ఎంపీ, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఉంటే ఒక ఎమ్మెల్యే. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవడప్ప సొమ్ము? మీరు ఫ్యాక్టరీ యజమానుల దగ్గర మొత్తం లంచాలు తెచ్చుకొని వాళ్ళ తరపున అసెంబ్లీని, పార్లమెంట్ ఉపయోగిస్తున్నారు. కార్మిక వర్గం తరపున మాట్లాడేవాడు, కార్మిక వర్గం తరపున నిలబడేవాడు ఈ రోజు అసెంబ్లీలో, పార్లమెంట్ లో తగ్గిపోయిన తర్వాత కార్మికుల బతుకులన్నీ కూడా అల్లకల్లోలం అవుతున్నాయి. అందుకనే కార్మికులుగా మనం చైతన్యవంతం కావాలి, కార్మికులుగా మనం కళ్ళు తెరవాలి. అందుకనే సిఐటియు ఈ దేశవ్యాప్త ఉద్యమానికి నడుం కట్టింది. రాబోయేటువంటి కాలంలో పాలక వర్గాలకు చెబుతున్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి చెబుతున్నాం, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి చెబుతున్నాం, మీరు కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యం చేసి పెట్టుబడిదారుల దగ్గర, కార్పొరేట్ల దగ్గర మీరు మోకరిల్లితే మీకు సంకరగిరి మాన్యాలు పట్టక తప్పదని కార్మిక వర్గం హెచ్చరిస్తుంది. మాకు ఒక సామెత ఉంది, మా పితామహుడు చెప్పాడు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్పని కారల్ మార్క్స్ గారు చెప్పారు. ఆయన పెట్టినటువంటి ఆ సూక్తితోటి ఎర్ర జెండా అండగా కార్మిక వర్గాన్ని కదిలిస్తాం, మీ భరతం భరతాం, కార్మిక హక్కులు సాధించుకుంటాం, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఐక్యతను ముందుకు తీసుకెళ్తాం. పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికుల మధ్య ఒక విశాలమైనటువంటి ఐక్యతతోటి రాబోయే కాలంలో పోరాటాలకు సన్నద్ధం కావాలని ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ పోరాటం అంతం కాదు, ఇది ఇది ఆరంభం. ఈ పోరాటం రాబోయే కాలంలో మన వేతన భద్రత సాధించేదాకా, కనీస వేతనం సాధించేదాకా, ఉద్యోగ భద్రత సాధించేదాకా, నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిద్దాం, మనం ముందుకు సాగుదామని తెలియజేస్తూ మీ అందరికీ పోరాట అభినందనలు తెలియజేస్తూ నేను అఖిల భారత కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.